Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన యేసయ్య కృపలో కలవర ప్రేమ ద్వారా అనుదినము నూతనమైన వాగ్దానముతో మన ప్రభు మనల్ని ప్రేమించి ఆయన నడిపిస్తున్న కదా. జీవం గల వాక్యములతో సత్యముతో మనం నిత్యము నిలుచుచున్న వారుగా ఉంటున్నప్పుడు ప్రభు మనకెంత తోడుగా మరి నీడగా ఉంటున్న గొప్ప దేవుడు ఈరోజు మనల్ని ప్రేమించి మనకిచ్చినట్టు వాగ్దానము కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 18వ వచనం. ఆయన కృప యుగ యుగములో నిలుచును, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. దేవునికి స్తోత్రం. వారి పిల్ల పిల్ల తరమున ఆయన నీతి నిలుచును. యుగ యుగములు మనతో ఉంటున్న గొప్ప దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాటలు ఆయన అంటున్నాడు, తరతరములు యుగ యుగములు నేను మీతోనే ఉండు వాడిన గనక ఆయన నీతి యుగ యుగములు వారి పిల్ల పిల్ల తరముల వరకు మీతోనే ఉంటున్నంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు ఆయన నిబంధనను గైకుని ఆయన కట్టులను అనుసరించి నడుచుకున్నట్టు ప్రతి బిడ్డలకు ఆయన నీతి యుగ యుగములు తరతరములు నిలుచుతున్నది. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ విధమైన కృప మనకును మన పిల్లలకును యుగ యుగములు మనతో ఉంటుంటే ఆయన నీతి మనలో ఉన్నట్లయితే మనము మన తండ్రి కృపను పొందుకున్న వారం కదా, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారమే కదా. కాబట్టి ఈ లోకములో కొన్ని దినములు మనం ఉన్నప్పటికీ జీవము గల దేవునితోనే ఆ తరతరములో ఆయన కృప మనతో ఉండాలని ఆశపడుతున్నవా? మరి లోకములో మనము నిజముగా తండ్రి నామములో ఉంటున్నామని, ఆయన నామములో నివసిస్తున్నామని దేవుడు మనల్ని చూసి సంతోషించాలి. యుగ యుగములు నేను మీతోనే ఉంటానని వాగ్దానము చేసిన యేసయ్య ఈరోజు నీకు నాకు కూడా అంటున్నాడు, నీ పిల్ల పిల్ల తరమున నా నీతి మీ పట్ల నిలిచి ఉంటుంది, భయపడుకు, ధైర్యముగుండు, నిబ్బరంగుండు అని చెబుతున్న మన తండ్రి ఈరోజు మరి ప్రతి కుటుంబానికి కూడా ఆయనే సహాయం చేసేవాడు కదా. కాబట్టి భూమి మీద ఆయన కృప ఎంతో ఎత్తుగా, ఆయన చిత్తము ఎంతో విలువగా మరి అందరికీ ఆయన విచ్చటానికి, ఆయన కృప నిత్యం ఉండటానికి, ఆశీర్వదించటానికి, దీవించటానికి, కాపాడటానికి, పాపములో నుంచి ప్రతి బిడ్డను భూమి మీద రక్షించటానికి, నీతి మార్గములో చూపించటానికి, యుగయుగములు మన జతలో ఉండటానికి మన జీవము గల తండ్రి మనతోనే ఉంటానంటున్నాడు. దేవునికి స్తోత్రం. భూమి మీద ఉన్నట్టు ప్రతి ఒక్కరిని కూడా యేసయ్య అంటున్నాడు, నా బిడ్డలారా మీరు ధైర్యముతో నిబ్బరము కలిగి జీవించండి.
నేనుంటున్నాను కదా, భక్తి కలిగి నా యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ నా చిత్తములో ఉండటానికి ఇష్టపడిన ప్రతి కుమార్తె, కుమారుడా, ఈరోజు నీవు ప్రపంచానికి ఒక సువార్తికుడిగా ఉండు, సువార్తికురాలుగా ఉండు, దేవుణ్ణి మహిమపరచు, దేవుణ్ణి స్తుతించు అనే మాటలు ఈరోజు ప్రభు మనకు అన్ని విధాలుగా ప్రభు తెలియపరుచున్నాడు. మరి నూతనమైన వాగ్దానముతో నువ్వు ఈరోజు ఆ తండ్రి నామములో ఉంటున్నావా? మరి తండ్రి నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కుటుంబం ప్రేమిస్తున్నాడు. ఉదయం లేగానే ప్రభునామములో ధ్యానించుకుంటున్న ప్రతి కుమార్తె, కుమారుడు, మరి అదేవిధంగా అనేక జనులకు ఆయన యుగ యుగములు మనతో ఉంటున్న మన తండ్రిని, నిజ దేవుణ్ణి, సత్యదేవుణ్ణి ఆయన వాక్యములు కంఠభూషణముగా చేసుకుంటూ నిత్యము ఆయన స్తుతించే బిడ్డలుగా మనం ఉండాలని ప్రభు మనకి రోజు మనతోనే వాగ్దానం ప్రకారం మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఆ దేవుణ్ణి అతుక్కొని జీవించే కృప ప్రతి పిల్లలకు ఆ ఆలోచన కలిగి ఆయన ఆజ్ఞలను పాటిస్తూ ఆయన ఆజ్ఞలకు లోబడుతూ భయము భక్తి కలిగి జీవించే వారు ఉండాలని ప్రభు ఈరోజు మనతోనే మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాచ గల తండ్రి, పరిశుద్ధుడా, యుగ యుగములు తండ్రి నాయనా, నీ నీతి నా ప్రభువా మా పట్ల మా పిల్లల పట్ల తండ్రి మీరు ఉంటామని చెప్తారు, నిలిచి ఉంటున్నామని చెప్పిన గొప్ప దేవుడా, మేము నాయనా నీ చిత్తములో నీ కృపలో ఉండటానికి సహాయం దయచేయమని ఉదయకాల సమయంలో నా ప్రభు అనేక జనులు నా ప్రభు నీ నామములో తండ్రి నీ ప్రార్థించుకొని అయా వారు వెళ్ళొచ్చున్న ప్రయాణములందుతున్న తండ్రి, వారు చేర్చున్న పని బాటలందున్న తండ్రి, ఈ వారమంతా నీ పిల్లలకు తోడుగా నీడగుండమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.